కడుపుతో ఉన్నప్పుడు ఎవరైనా పూజలు చేయకూడదు అని అంటారు. అలాగే కొన్ని హోమాలు చేయకూడదు అంటూ ఉంటారు కదా గురువుగారు. అలా చాలామందికి ఒక సందేహం ఏంటి అంటే ఇల్లు మారకూడదు అనని. సో అసలు గర్భవతిగా ఉన్నప్పుడు ఇల్లు ఎందుకు మారకూడదు? మారితే ఏం జరుగుతుంది? మరి అలా అన్నప్పుడు ఏడవ నెల వచ్చినప్పుడు మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, అది ఇల్లు మారటం అవ్వదా?
చాలా చక్కని ప్రశ్న వేశారమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతభ్యో నమః, కొల్లూరు మోగాంబికై నమః. గర్భిణీ స్త్రీకి కొన్ని నిబంధనలు ఉంటాయమ్మా. తొలిసూరుగా గర్భిణీలకి, కొత్తగా వివాహమైన వాళ్ళకి, ఇప్పుడు రెంట్ ఇండ్లు ఉందనుకోండి, వాళ్ళకి ఏదో అవసరం ఉంది, ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉంది, తొందరగా మీ ఇల్లు వెకెట్ చేయండి అప్పుడు అంటారు. అప్పుడు ఈ అమ్మాయికి నిండు గర్భిణిగా ఉంటుంది, లేదంటే 3 నెలలు 4 నెలలుగా ఉంటుంది. వాస్తవానికి కొబ్బరికాయలు కూడా కొట్టకూడదని ఒక సామెత ఉంటుంది.
అవును.
ఎందుకంటే ఇంటి కడుపులో పిండం ఉన్నప్పుడు కొబ్బరికాయ కొట్టకూడదు, భర్త శౌరం కూడా చేసుకోకూడదు, ఒక సన్యాసిగా ఉండాలి అప్పుడే.
అవును.
ఇంకోటి ఏంటంటే గర్భిణీ స్త్రీలు కూడాను గుట్టలు ఎక్కకూడదు. అంటే గిరి మీద ఉన్నటువంటి దేవాలయాలు ఏదైతే ఉందో అక్కడ ఎక్కడ ప్రవేశించకూడదు. తిరుమల తిరుపతి కావచ్చు, యాదగిరిగుట్ట కావచ్చు, ఇంక శ్రీశైలంలో మల్లికార్జున కావచ్చు, ఇవన్నీ కూడా గిరి ప్రదక్షిణలో ఉంటాయి కాబట్టి గుట్టలు ఎక్కకూడదని ఒక సామెత ఉంది. ఆ దాంట్లో కూడా కొద్ది భంగం అయ్యడానికి అవకాశం ఉంటుంది, మలినం అవుతుంది కూడా. కానీ మామూలుగా ఆలయాలకు వెళ్ళొచ్చా అంటే మామూలుగా ఆలయాలకు వెళ్ళి అర్చన చేసుకొని రావడానికి ఇబ్బంది ఏముండదు. కాకపోతే ఏంటంటే ఇండ్లు మారటం అంటే పుట్టింటికి వెళ్ళటం ఒకటి ఎత్తు, వేరే మన ఇల్లంతా సర్దుకొని పోయేది ఒక ఎత్తు. పుట్టింటికి పంపించడం అంటే 3వ నెలకి పంపిస్తారు, తర్వాత ఒక 7వ నెలకి పంపిస్తారు, తర్వాత 9వ నెలకి పడ్డ తర్వాత తల్లిగారింటికి పంపిస్తారు. అది ఒక సంఖ్య ఉంటుంది. అది మారటం అంటే మొత్తానికి మారిపోవడం కాదు, మళ్ళీ తిరిగి వస్తుంది తను. ఇదేంటంటే స్థలం మార్పిడి. స్థలం మార్పిడి అంటే భర్తతో పాటు సామాన్లంతా కూడాను ఒక గర్భిణి ఇంకొక ఇంటికి ప్రవేశించకూడదనేసి మన హిందూ సనాతన ధర్మం అని చెప్పటం అని జరుగుతుంటుంది. ఎప్పుడైతే కూడా ఈ యొక్క నవమాసాలు అయిపోతున్న తర్వాత మీరు షిఫ్ట్ అయిపోవచ్చు. అంటే అప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది కాబట్టి వాళ్ళకి పుణ్యవచన కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మీరు వేరే దగ్గర షిఫ్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో వాస్తవానికి కొన్ని ఇక్కడ ఏంటంటే నిబంధనలు, పిండం ఎప్పుడైతే కూడా ఉద్భవం అవుతున్న సందర్భంలో కొన్ని అనార్థాలు జరుగుతున్నట్టప్పటికి కూడా, అంటే గొడవలు పడుతున్నా, ఏదైనా చేస్తున్నా, అక్కడ మీకు అట్మాస్ఫియర్ బాగుండకపోయినా, కొంతమంది దొడ్లో ఉంటూ ఉంటారు. దొడ్డు అంటే ఒక కాంప్లెక్స్లో ఉంటారు, కొన్ని కంబైన్డ్గా ఉంటుంటారు, 2-2 రూమ్స్లో ఉంటుంటారు అందరు కూడా. అక్కడ నిరంతరం వాటర్ విషయంలో కావచ్చు, అనేక విషయంలో కూడా గొడవలు అవుతుంటుంటాయి. సో అక్కడ ఉండడానికి ఇష్టం లేనంటప్పటికి కూడాను ఆ ప్రసవ అయ్యేంత వరకు మాత్రం ఉండవలసిందే. ఆ ఇల్లు మారడానికి లేదు. లేదంటే వాడు ఆ అమ్మాయిని మాత్రం పుట్టింటికి పంపించవచ్చు, తను మాత్రము ఇల్లు మారకూడదు. లాకు వేసుకుని తను ఎక్కడైనా ఉండవచ్చేమో కానీ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కానీ, ఇంట్లో ఉన్నటువంటి దేవుళ్ళు కానీ, అక్కడ ఉన్నటువంటి ఏదైతే కూడా ఉందో అవి మారడానికి వీలు లేదు,
సో తల్లి ఇంటికి వెళ్ళొచ్చు కానీ ఇక్కడ మాత్రం అలా మారకూడదు.
మారకూడదు. ఎందుకంటే దానివల్ల ఏదే అనార్థాలు జరుగుతాయి. ఇంకోటి ఏంటి తెలుసునమ్మా, ఎవరైనా కూడా వివాహం అయిపోయిన తర్వాత మేము తిరుపతి కొండకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇల్లు కట్టుకోవాలనుకుంటారు, పెళ్ళైనాక ఇల్లు కట్టుకోవాలనుకుంటారు, సొంత ఇల్లు కట్టుకొని వాళ్ళకంటే సపరేట్ ఉండే. ఎప్పుడైతే కూడా ఈ అమ్మాయి గర్భిణిగా ఉన్నప్పుడు తెలిసినప్పుడు కూడా పునాదులు కూడా తవ్వకూడదు, గుంతలు తవ్వకూడదు, ప్లాట్లు అని కొనుక్కోవచ్చు, ఇబ్బంది ఏం లే. శంకుస్థాపన పూజలు, గృహ అటువంటివన్నీ ఏ కార్యక్రమాలు కూడా ఈ అమ్మాయితో చేయించకూడదు. ఏమా ఇలా చేయటం వల్ల కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ మూఢనమ్మకాలు, ఇవన్నీ పట్టించకూడదు అన్న వారికి ఎన్నో ఉదాహరణలు ఎంతోమందికి జరిగింది. ఎందుకంటే గుంతలు తవ్వితే కడుపులో ఉన్నటువంటి బిడ్డకు అబార్షన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇది సృష్టి రహస్యం. ఇంటి యజమాని కదా, మన తండ్రి కదా, కాబట్టి వాళ్ళ గోత్రాలు కలిసి వాళ్ళు చేయకూడదని అంటారు. ఆ ఒక పూజలు, గృహప్రవేశాలు ఏదైనా కూడా 5 ప్రవాసం అంటే ఏంది మన నిండి తర్వాత లేదంటే 9 నెలలు అయిన తర్వాత కానీ వాళ్ళ తల్లిగారి ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు ఎటువంటి కార్యక్రమం చేసుకోవచ్చు.
మాసాలు 5 నెలలు నిండాలా?
ఎప్పుడైనా కూడా ఈ అమ్మాయి గర్భిణిగా ఉన్న సమయంలో ఇంట్లో ఎటువంటి కూడా తలచకూడదు, చేయకూడదు, కొబ్బరికాయలు కొట్టకూడదు, ఎటువంటి అశుభ కార్యక్రమాలు కూడా వెళ్ళకూడదు. అశుభం అంటే ఎవరైనా కూడా చనిపోయారనుకోండి, అంటే సృష్టిలో మనము అంటే మనం బంధుమిత్రులము అంటే తప్పదు అనుకుంటే, అంటే గర్భిణీలు వెళ్ళకూడదని ఒక సామెత. అయ్యో కన్నవారు పోతే పోకూడదా అని కూడా అడుగుతారు. దానికి మనం ఏం చెప్పలేము. కానీ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే కొన్నిటికి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కనపడతాయి. సొంత వాళ్ళు ఇంకా మన వాళ్ళు అనుకున్న తర్వాత ఇంకా మనం ఏం చేయలేము.
చేయలేము. అవును.
ఏదైనాటప్పటికీ బయట వాళ్ళు అయితే మాత్రం వెళ్ళకూడదని ఒక సామెత. సో కొన్ని విషయాలు ఇలా మీరు కొన్ని కొన్ని విషయాలు మీరు జాగ్రత్త పడితే, ఎందుకంటే ఆ రోజుల్లో గుమ్మడి కుటుంబం ఉండేది, పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు. ఏది చేయాలా, ఏది చేయకూడదు, ఏ కార్యక్రమం చేయాలి, ఏ రోజు బయటకు వెళ్ళాలి அப்படின்னு చెప్పేవాళ్ళు.
మీరు వెళ్ళిన రోజు, బయటికి వెళ్ళిన రోజు ఊరికి ఎక్కడైనా వెళ్తారనుకోండి, 8వ రోజు తిరిగి రావకూడదు. ఏదైనా ఒక ఆలయంలో నిద్ర చేసి ఇంటికి రావాలా. అది అటువంటి అన్ని కొన్ని సామెతలు ఉండేది. ఇది ఎందుకు ఉండేది అంటేనే ఆ ఊరికి ఒక కట్టుబడి అని ఉండేది. ఆ కట్టుబడికి మీరు ఉంటేనే మీకు ఆ ఒక ఫలితం రావటం అనేది జరుగుతూ ఉంటుంది.
గురుగారు అందరికీ అర్థమయ్యేలా వివరించారు. చాలా మంది ఇంట్లోనే ఒకళ్ళు నమ్ముతారు, ఇంకొకళ్ళు మూఢనమ్మకం అని కొట్టి పడేస్తూ ఉంటారనమాట.
ఆమా.
అలాంటి వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్స్ వింటే తెలిసిపోతుంది.